Hi friends, welcome to my channel. ఈరోజు నేను చేసిన రెసిపీ బియ్య పిండితో చిప్స్. చూడండి ఎంత బాగుందో, క్రిస్పీ క్రిస్పీగా నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతూ చాలా బాగుంటుంది. టీ టైంలో ఏం తినాలనో అర్థం కానప్పుడు, ఇంట్లో ఏం లేనప్పుడు చాలా సింపుల్ ఈజీగా చేసుకునే బియ్య పిండి చిప్స్ టీ టైంలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలకి స్నాక్స్గా చాలా బాగుంటుంది. రండి వీడియోలోకి తెలిపోదాం, ఎలా చేయాలనో మీతో అయితే షేర్ చేస్తాను. ఇవి డబ్బాలు వేసి పెడితే నెల రోజులైనా నిలవ ఉంటుంది, అంత బాగుంటుంది. క్రిస్పీగా నోట్లో వెన్నలా కరిగిపోతూ. రండి వీడియోలోకి వెళ్దాం, ఎలా చేయాలో మీతో అయితే షేర్ చేస్తాను. బియ్య పిండి అయితే కప్పు నిండా తీసుకున్నాను నేను. ఇది పొడి బియ్య పిండి, నేను షాప్లో నుంచి తెచ్చుకున్న పొడి బియ్య పిండి. ఇందులోకి అయితే ఒక 2 స్పూన్ల బటర్ అయితే తీసుకున్నాను. మీరు బటర్ ప్లేస్లో ఆయిల్ అయినా వాడుకోండి, నెయ్యి అయినా వాడుకోండి. బటర్ వేసుకుంటే బాగా నోట్లో వేసుకుంటే కరకరలాడుతూ నోట్లో కరిగిపోయేలాగా చాలా బాగుంటుంది. చూడండి, ఒక 2 స్పూన్లు అయితే బటర్ అయితే తీసుకున్నాను. కొద్దిగా కరివేపాకు, వాము అయితే తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పిండిని ఉడికించుకుందాం. స్టవ్ వెలిగించుకొని గిన్నె అయితే పెట్టేశాను. నేను దేంతో అయితే బియ్య పిండి తీసుకున్నాను దాంతోనే ఒక కప్పు వాటర్ అయితే వేస్తున్నాను. ఈ కప్పు నిండా పిండి తీసుకున్నాను. ఇదే కప్పు నిండా అయితే నీళ్లు పోసాను. ఇప్పుడు ఇందులోకి మనం కొద్దిగా ఉప్పు వేసుకుందాం. సరిపడే కొద్దిగానే కల్లు ఉప్పు వేసుకుంటున్నాను, మీరు సాల్ట్ అయినా వేసుకోండి. ఇప్పుడైతే కొద్దిగా మరగనిద్దాం. చూడండి, ఇప్పుడు కొద్దిగా హీట్ అవుతుంది కదా, ఇందులోకి మనం కొద్దిగా కారం వేసుకుందాము. మనం తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. కొద్దిగా ఒక అర స్పూన్ అయితే కారం వేసాను. ఇందులోనే కరివేపాకు, వాము కూడా వేసేసుకుందాము. వాము అయితే నలిపి వేసుకోవాలి, నేను నలిపి ఉంచుకున్నాను. ఇప్పుడు ఈ బటర్ కూడా ఇందులోకి వేసేసుకుందాం. బటర్ వేయడం వల్ల చాలా బాగుంటుంది. అంత అయితే వేసేసాను. నేను ఒక కప్పు నిండా తీసుకున్నాను కాబట్టి బటర్ కొద్దిగానే వేసుకున్నాను. ఒకవేళ మీరు 2 కప్పులు 3 కప్పులు బియ్య పిండి తీసుకుంటే ఒక 2-3 స్పూన్లు వేసుకోవాలి బటర్, అప్పుడే బాగుంటుంది. ఇప్పుడు అంతా బాగా కరిగి మరగనిద్దాం. చూడండి, ఎసరైతే మరిగిపోయింది కదా. ఇప్పుడు మనం ఈ బియ్య పిండి అంతా ఇందులోకి వేసేసుకోవాలి. వేసేసుకొని అంతా ఒకసారి తిప్పేసుకుందాం. తిప్పేసుకొని ఇప్పుడు స్టవ్ అయితే కట్టేసుకోవాలి. కట్టేసుకొని అంతా కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టుకొని కాసేపు పిండిని మగ్గనిద్దాం. అంతా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టుకొని, చాలా వేడిగా ఉంది కాబట్టి ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గనిద్దాం.
ఇప్పుడు మూత తెచ్చి చూసుకుందాము. చూడండి, నేను ఒక 10 నిమిషాలు అయితే బాగా మగ్గనిచ్చాను. ఎంత బాగా స్మూత్గా అయిందో. ఇప్పుడు ఈ పిండిని మనం ఇందులోకి కలుపుకోలేం కాబట్టి ఇలాంటి ఒక పళ్ళాన్ని తీసుకొని పిండి అంతా పళ్ళెంలోకి వేసేసుకోవాలి.
అంతా ఇందులోకి అయితే వేసేసాను. ఇప్పుడు ఇందులోకి నేను కొద్దిగా ఒక అర స్పూను కలోంజీ సీడ్స్ అయితే వేసుకుంటున్నాను. ఇది వేస్తే స్మెల్ కూడా చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు వేసుకోవాలి. కలుపుకునేటప్పుడు ఒకసారి మళ్ళీ మనం బాగా ఇలా మర్దన చేసుకుంటూ మనం చపాతీ పిండి, పూరి పిండి ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా అయితే కలుపుకోవాలి. ఒకవేళ మనకి చేతికి అంటుకున్న కాస్త నీళ్ళు కానీ నూనె కానీ తడుపుకుంటూ బాగా ఇలా కలుపుకోవాలి. మనం కరెక్ట్గా ఒక కప్పు పిండికి ఒక కప్పు వాటర్ కనుక వేసామంటే కరెక్ట్గా సరిపోతుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. కరెక్ట్గా మనకి ఎక్కువ లూజ్ అవ్వలేదు, ఎక్కువ గట్టిగా అవ్వలేదు, పర్ఫెక్ట్గా ఉంది పిండి. సరే, ఇప్పుడు బాగా మనకి పూరి పిండి ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా అయితే బాగా కలిపేసుకుందాం. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఇలా కలుపుకోవాలి. ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇలా స్మూత్గా మెత్తగా ఉండాలి పిండి అయితే. ఇప్పుడు మనం బాగా ఇలా కలుపుకున్న పిండిని 2-3 భాగాలుగా చేసుకుందాం పిండిని. ఇప్పుడు బాగా ఇలా చేసుకున్న తర్వాత మీకు కలంజీ సీడ్స్ ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. వేయాలని అవసరం ఏమీ లేదు, కానీ వేస్తే మాత్రం స్మెల్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా ఉండలు చేసుకొని ఒక్కొక్క పిండిని మనం చపాతీలాగా రోల్ చేసుకుందాం. ఇప్పుడు ఈ పిండి ముద్ద తీసుకొని మనం కొద్దిగా పొడి పిండి వేసుకోవాలి. కొద్దిగా బియ్య పిండి, పొడి పిండి వేసుకొని బాగా మనకి పల్చగా చపాతీలాగా రోల్ చేసుకోవాలి. మనకేం అంటుకోదు, బాగా వస్తుంది. చూడండి ఎంత బాగా వస్తుందో. మనకి ఎంత వీలైతే అంత పల్చగా, ఎంత పల్చగా ఉండాలో చూపిస్తాను నేను. బాగా ఇలా పల్చగా చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వస్తుందో. అన్ని వైపులా ఒకే లెవెల్లో ఉండేటట్టు మనం చపాతీ రోల్ చేసుకోవాలి. మళ్ళీ ఒకవైపు లావుగా ఒకవైపు పలచగా కనుక ఉంటే ఒకటి ఫ్రై అవుతుంది, ఒకటి అయితే ఫ్రై అవ్వదు. అందుకే మనం ఇలా రోల్ చేసుకునేటప్పుడు ఈక్వల్గా అన్ని వైపులా కరెక్ట్గా వచ్చేలాగా మనము రోల్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా రోల్ చేసుకున్న ఈ చపాతీని మనము కట్ చేసుకుందాం. చూపిస్తాను ఇప్పుడే మనకి ఎంత పలచగా రావాలనో. చూడండి ఎంత పలచగా అయితే వచ్చిందో. ఇప్పుడైతే మనకి సైడ్ ఇలా వచ్చినా పర్లే, మనం కట్ చేసుకుంటాం కాబట్టి ఈ సైడ్ వరకు మనం తీసేసుకోవాలి. మళ్ళీ రోల్ చేసుకోవచ్చు, అది ఏం వేస్ట్ అయితే అవ్వదు. అన్ని వైపులా ఇలా కట్ చేసేసుకుందాం. సైడ్ అంతా తీసేసిన తర్వాత ఈ విధంగా కట్ చేసుకొని మనకు నచ్చిన సైజులో కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పొడవుగా కట్ చేసుకుంటున్నాను. కాస్త ఆయిల్ రాసుకున్నా మనకు అంటుకోకుండా వస్తుంది. లేకపోతే పొడి పిండి అయినా ఇలా వేసుకొని మనం కట్ చేసుకుంటే బాగా మనకి కట్ అవుతుంది. చూడండి ఎంత బాగా వస్తుందో. పొడవుగా ఈ విధంగా అన్నీ కట్ చేసుకుందాం.
అన్ని విధంగా కట్ చేసుకుంటున్నాను. నేను చాకు తీసి కట్టర్తో కట్ చేసుకుంటున్నాను, త్వరగా అయిపోతుందని. చూడండి, ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి, లేకపోతే మనం డైమండ్ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు. చూడండి, అన్ని విధంగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఒక ప్లేట్లోకి వేసుకుందాము. ఇక్కడ పొడవుగా ఉంది కదా, ఇది రెండుగా ఇలా చేసుకుందాము, మరి ఎక్కువ పొడవుగా కాకుండా. చూడండి, అన్ని విధంగా చేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఎంత బాగా అయితే వచ్చింది చూడండి, చిప్స్ లాగా కరకరలాడుతూ. మనం వాము వేసాము, కలంజీ సీడ్స్ వేసాం కదా, చాలా అంటే మంచి స్మెల్ అయితే వస్తుంది. చూడండి ఎంత బాగా వస్తుందో. అన్ని విధంగా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకుందాం. చూడండి ఎంత బాగుందో. అన్నీ ఒకేసారి మనం ఏ విధంగా కూడా చేసుకోవచ్చు, ఒకటి కూడా కాకుండా. చూడండి, అన్నీ పిండి ఇదే విధంగా చేసుకోవాలి. చూడండి, అన్నీ అయితే ఈ విధంగా కట్ చేసి ఒక ప్లేట్లో వేసుకున్నాను. కొద్దిగా పొడి పిండి చల్లుకొని దానిపైన కనుక వేసుకున్నాం అనుకో, మనకు అంటుకోకుండా వస్తుంది. చూడండి, అంటుకొని కూడా అంటుకోలేదు, ఎంత బాగుందో. ఇప్పుడు ఆయిల్ కూడా హీట్ అవుతుంది, మనం డీప్ ఫ్రై చేసుకుందాం. చూడండి, ఆయిల్ని ముందాడే పెట్టేశాను, బాగా హీట్ అవుతుంది. అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకుందాం, మరి ఎక్కువ హీట్ అవ్వకూడదు. చూడండి, కొద్దిగా బబుల్స్ రావాలి. ఈ విధంగా అన్నీ మనం తీసుకొని ఇందులోకి వేసుకుందాం. చూడండి, ఫ్రై అయితే అయ్యే పైకి వచ్చేస్తుంది. వేసిన తర్వాత మంటని కొద్దిగా హైలో పెంచుకొని తర్వాత మళ్ళీ తగ్గించుకోవాలి. అన్నీ వేసేసుకుందాం. మనకి పెనానికి ఎన్ని పడతాయన్ని వేసేసుకోవచ్చు. నేను చిన్నదే పెట్టాను, ఎందుకంటే కొద్దిగా పిండే కాబట్టి. పెద్దది చేసుకొని పెద్దది కనుక ఒక పెనం పెట్టుకున్నాం అనుకో, ఇద్దరు కనుక ఉంటే ఎంత పిండి అయినా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇంతలేక కదపకూడదు, కొద్దిగా కాలిన తర్వాత తిప్పుకుందాం. చూడండి, కొద్దిగా ఫ్రై అయ్యి మనకి బబుల్స్ కొద్దిగా అణిగాయి కదా. ఇప్పుడు మళ్ళీ అన్నీ ఇలా తిప్పి వేసుకోవాలి. చాలా బాగుంటుంది, కరకరలాడుతూ. చూడండి ఎంత బాగా వస్తుందో. త్వరగా కూడా ఫ్రై అయిపోతుంది, ఎందుకంటే మనం పలచగా రోల్ చేసుకున్నాం కదా. చూడండి ఎంత బాగున్నాయో. మనకి బబుల్స్ అంతా ఆగిపోతే అప్పటికి మనకు ఫ్రై అయిపోతుందని తెలిసిపోతుంది. అటు ఇటు తిప్పుకుంటూ బాగా ఫ్రై చేసుకుందాం. చాలా త్వరగానే ఫ్రై అయిపోతుంది, మనకేం కష్టమేమి ఉండదు. బాగా ఇలా ఈ బబుల్స్ అంతా ఆగిపోయే వరకు ఫ్రై చేసుకుందాం. చూడండి, బబుల్స్ కూడా ఆగిపోయింది, కలర్ కూడా చేంజ్ అయింది. ఎంత మంచి గోల్డెన్ కలర్ వచ్చిందో. ఇప్పుడు ఇవన్నీ తీసేసుకుందాము. ఇలాంటి మంచి కలర్ వస్తే సరిపోతుంది. చూడండి, కలర్ కూడా ఎంత బాగుందో. అన్నీ తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకుందాం. ఇవి కూడా తీసేద్దాము. అన్నీ తీసేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకొని మిగతా కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకుందాం. అన్నీ తీసేసాను. ఇప్పుడు మళ్ళీ మిగతా కూడా ఇదే విధంగా వేసుకోవాలి. సేమ్ ఇదేలాగే ఫ్రై చేసుకుందాం.
చూడండి, అయిపోయింది. అన్నీ అయితే కాల్ చేశాను. ఎంత బాగా వచ్చిందో, క్రిస్పీ క్రిస్పీగా నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతూ చాలా బాగుంటుంది. టీ టైం లేక కానీ పిల్లలకి స్నాక్స్గా కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ప్లీజ్ మీకు కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులకి షేర్ చేయండి. మీకు ఇంకేమైనా రెసిపీస్ కావాల్సి ఉంటే నా కామెంట్లో తెలియజేయండి. నేను ఖచ్చితంగా అయితే ట్రై చేస్తాను. ఇది ఎలా వచ్చిందో మీరు కూడా ట్రై చేసి నా కామెంట్లో తెలియజేయండి. Bye, thank you for watching. మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే కలుద్దాం.